హాయ్.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి?
అన్సీకి ఎట్టుంది? పర్లేదు కొంచెం.
తగ్గింది తగ్గింది నాన్న, చెప్పు నువ్వే చెప్పు.
కొద్దిగా ఉంది నొప్పి అంతే.
తగ్గిపోయిద్ది, అది మళ్ళీ రాసుకుంటే తగ్గిపోయింది, సరేనా? Welcome to our channel.
Palleturi jevitham.
ఈరోజు వీడియో ఏంటంటేనండి, పిల్లల కోసం అయితే వైజాగ్ నుండి సబ్స్క్రైబర్ గారు అయితే గిఫ్ట్లు అయితే పంపించారు. అంతకుముందు నాకు చెప్పులు కూడా పంపించారు కదా, చెప్పులతో పాటు అనిల్ కూడా బుక్ చేశారు. కాకపోతే అనిల్ కొంచెం లేట్ అయినాయి, ఇక చూపించడం కుదరలేదనమాట. మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కొంచెం బ్యాగులు కూడా లేక ఇబ్బంది పడుతున్నారని చెప్పని పిల్లల కోసం బ్యాగులు బుక్ చేసి బ్యాగులు అయితే పంపించారు. ఈ రెండు చాలా అంటే చాలా బరువుగా ఉండే బ్యాగులు, దీంట్లో బ్యాగులు ఉన్నాయి ఏమన్నా ఉన్నాయని చెప్పాను అని అంటున్నాను అనిల్ నేను.
గుడ్ మార్నింగ్ అండి. నేను కూడా సమయం అయితే దగ్గర దగ్గర పావుతక్కువ ఆరే అవుతుంది.
ఈ అవును,
ఇంకా చీకటిగానే ఉంది చూడండి.
ఈ చెప్పులు రెండు రోజుల ముందైతే వచ్చినాయండి. చెప్పాను అన్నమాట,
ఏం మరి
అలా
చెప్పలేదా? అనిల్ అయితే ఈరోజు కారుకి వెళ్ళిపోతున్నాడండి. ఈ వీడియో మళ్ళీ పిల్లలు స్కూల్కి బ్యాగులు నిన్న వచ్చినాయి, నా బ్యాగ్లో నా బ్యాగ్లో అని చెప్పానని అంటున్నారు. అదే కాకుండా ఇది ఝాన్సీకి సిరికి అయితే సితార అంటుంది, నేను నిద్రపోయి అంటారు కదా, నేను బ్యాగ్ కవర్ చింపేసేసి నా బ్యాగ్ తీసుకుని నేను వెళ్ళిపోతానని చెప్పాను అని అంటుంది. ఇంకా లేవలేదు ఆవిడ. లేచేసరికి ఎవరి బ్యాగ్ వాళ్ళకి ఇచ్చేసి పుస్తకాలు పెట్టేసి జాగ్రత్త చేయాలి, లేదంటే నా బ్యాగ్ అని చెప్పి గందరగోళం చేస్తుంది. ఇప్పుడైతే ఓపెన్ చేద్దామండి గిఫ్ట్లు. పాట కామనం అర్థమైపోయిందా? వచ్చిందా పాట?
Happy birthday to
పాడు
you
ఇవా
you happy birthday to you. అది
పాడండి. హ్యాపీ బర్త్డే.
నాకెందుకు నువ్వు చెప్పులు కట్ చేస్తావు అనిపిస్తుంది.
ఎలా చెప్పులు
ఆగండమ్మయ్య, ఇది రావట్లేదు నాకు, ఇది ఈ కత్తిరితో కాదండి.
ఎటి అది అవదలు ఎటి అండి,
ఏ చెప్పులు, హ్యాపీ బర్త్డే చెప్పులు.
అది
నా నీగ నాకేనా
ఇంకోటి ఉంది.
అది కట్ అవ్వాల.
మంచిమా? ఈగ నేను వేసుకున్నా.
నువ్వు వాడేస్తావుగా, అమ్మే వాడేసింది.
నువ్వు అమ్మాయి వాడేసింది.
బూట్లు అనుకుంటా, బూట్లు కాదు.
సరే కానీ నువ్వు కామెంట్ వచ్చింది, నీ చెప్పులు ఉన్నాయి కాక ఎందుకు అని అన్న చెప్పులు వేసుకుంటావు కామెంట్ వచ్చింది అని సమాధానం చెప్పు.
అంతమంది వీడియోలో ఒకసారి చెప్పాను కదా, నా చెప్పులు కొనుక్కొచ్చినప్పుడు కొనేదే నేను, వాడేది మాత్రం జాయిన్ చేయని చెప్పాను. నా ఎండ ఎండ నా కళ్ళు వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా అనిల్ చెప్పుల మీదకి. సత్యం.
పోద కోరైంది కానీ
ఇక ఓపెన్ చేయలే, చేయకముందే చెప్పేసి ఇవి కూడా నేనే వాడేసేస్తానని చెప్పానని.
ఓ సేమ్ కంపెనీ మొన్న నీకు పెట్టారు కదా అక్క వాళ్ళు, అదే కంపెనీ.
బాగున్నాయి చెప్పులు,
యాక్చువల్లీ నాకు కొంచెం పెద్ద అవుతాయని నాకు ఎక్కడో డౌట్ కొడుతుంది, మన కాలు ఎంత ఉండదు.
సరిపోయింది.
హండ్రెడ్ పర్సెంట్ కొంచెం లూజ్ అయ్యింది, నో ప్రాబ్లం, యూస్ చేద్దాం అయినా కానీ.
కొద్దిగా లూజ్ అయింది.
బాగున్నాయి, బ్రౌన్ కలర్.
బాగున్నాయి, కలర్ బాగుంది. మా కోసం చెప్పులు, పిల్లల కోసం బ్యాగులు అయితే పంపించారండి. ఈ పంపించింది మొత్తం ఒకళ్ళనమాట. Thanks అండి. Thanks చెప్పు అత్తకి.
Thanks అత్త.
పిల్లలు హాయ్. పాపం పిల్లలు నీ నీతో అక్క అయితే అమ్మాయితో మాట్లాడదాం అని చెప్పానని అనుకుంటున్నారు, కాకపోతే కుదరట్లేదు. మీకు ఖాళీ ఉన్నప్పుడు చేయండి అండి నిజంగా. ఇప్పుడైతే బ్యాగ్ ఓపెన్ చేసేద్దాం, టైం అయిపోతుంది. నేను టిఫిన్ చేసుకోవాలని ఇలా వెళ్ళిపోవాలి.
ఈ ఈ సందర్భంలో ఇంకొక విషయం, బెంగళూరు నుంచి అయితే మన సబ్స్క్రైబరు నిత్య రవి అని చెప్పి ఎప్పుడు కామెంట్ పెడతా ఉంటారు, హాయ్ అన్న హాయ్ బ్రో అని చెప్పేసి, మీరు చూసే ఉంటారు. వాళ్ళ బాబుదైతే ఈరోజు బర్త్డే, జీవన్. ఈ బ్యాగులతో వాడు బాబుకు కూడా బర్త్డే పాట పాడేసేద్దాం.
Happy birthday to you, happy birthday to you, happy birthday
చింపమ్మాయా గందరగోళం, గంటసేపు నేను కూడా ఇట్టా ఇట్టా అంటున్నావా, నాకు టైం అయిపోతుంది.
happy birthday to dear Jeevan, happy birthday to you, happy birthday Jeevan, many more happy returns of the day. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మా కుటుంబం తరపున అయితే తెలియజేస్తున్నాం. మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నీకు thank you నిత్య, ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ పెడతావు, ప్రతి ఒక్క వీడియోకి thank you so much.
Thank you sister మీకు.
ఇంకా మనం అయితే ఇందులోకి వెళ్ళిపోదాం.
అత్త బ్యాగ్ కన్నా పెద్దగా ఉంది బ్యాగ్.
రెండు రెండు కలర్లు
సీరియస్ బ్యాగులు పుస్తకాలు వేసుకునే ముందుకు పడితే అసలు నడవలేదు.
నీకేది కావాలనేసి?
నాక నాకు ఇదే కావాలి, ఎందుకంటే బ్లూ డాడీకి,
అవునా,
పచ్చ అక్కయ్యకి ఇష్టం.
పెద్ద బ్యాగులు,
నేను మోస్తా, అక్కయ్య మోసిద్దాం మళ్ళీ మోసిద్దాం మళ్ళీ లేదంటే
చాలా బరువుగా ఉండి ఇవి.
అర్బన్ క్యారియర్, చాలా బాగున్నాయి అక్క బ్యాగులు. హ్యాపీ.
మూడు ఏడు దాకా ఉండియా.
చాలా అంటే నిజంగా చాలా బాగున్నాయండి నిజంగా.
మా స్కూల్లో ఇచ్చిన బ్యాగులకు కూడా ఏడు దాకా ఉంటుంది జిప్పు, ఏడు ఉండేది.
ఎందుకంటే ఎందుకంటే వీళ్ళు మేము కొన్నాం కదా బ్యాగులు, ఏదో
ఇదిగో అక్క,
నచ్చినాయి అనేసి బ్యాగులు.
తక్కువలో తీసుకున్నాం, బాగున్నాయి.
నాది ఇదే.
ఈ అసలు చాలా బరువుగా కూడా ఉంది బ్యాగ్ అసలుకి. కంపెనీ అనుకోండి, మనం తీసుకునే డమ్మీ కదా.
ఏం మరి
అవును, అందుకే ఈ ఊరనే పోయినాయి.
అసలు ఒక బ్యాగ్లో అసలు ఇవి ఉన్నాయి. ఇది పట్టుకో ఝాన్సీ, ఇట్లా ఇట్లా ఓపెన్ చేయి వెడల్పు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు చిప్పులు,
దీనికైతే ఎన్ని కంపార్ట్మెంట్లు ఉన్నాయంటే ఇగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఐదు, ఆరు. ఇదిగో మళ్ళీ ముందు
అబ్బో ఇది చిన్నది ఏం వేసుకుంటానికి ఎరా ఎరైజర్లో ఇటు పక్క బాటిల్ పెట్టుకెళ్ళేదానికి, బాటిల్ పెట్టుకెళ్తానికి ఇది.
ఈ పెన్సిల్ అవి వేసుకుంటాను. రెండు జిప్పులు వచ్చింది. ఏది ఉందా?
ఇదిగో once again thank you so much అక్క మీకైతే
చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా. చాలా అంటే చాలా బాగున్నాయండి నిజంగా, బాగా నచ్చినాయి నాకు. పిల్లలకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు నిజంగా.
హెల్ప్
మేము ఇంకా స్కూలు అవును
పెద్ద హెల్ప్ చేశారు నిజంగా. మేము స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత ఈ ఒక్క నెల రెండు నెలలే కదా తీసుకొద్దాం అనుకున్నాం,
కొని పంపిద్దామని ఇంకా అయిపోయింది కదా అంటాను అనుకున్నాం. కాకపోతే ఈ లోపే మీరు పంపించారు నిజంగానే. మరొకసారి thanks వదిన గారు. ఇప్పుడైతే టిఫిన్ అయితే వేయాలండి, ఇడ్లీ పెట్టాలి, రెండు ప్లేట్లు అన్నా పెడదామని చెప్పి అనుకుంటున్నాం. అనిల్ అయితే వద్దని అంటున్నాడు. కాకపోతే ఏంటంటే మళ్ళీ నలుగురు చండాలంగా అనుకుంటారు, తీసుకొచ్చి పెట్టారు అయిపోయింది చేయలేరు
ఆపుతే ఇష్టం లేదు, చేయలేక కాదు కానీ
ఏదో అంటారు కదా. కాకపోతే ఏంటంటే కష్టపడి అన్ని కొనుక్కొచ్చుకున్నాం చేసుకున్నాం, మళ్ళీ ఇట్లా చేయాలంటే బాధ వేస్తుంది. కాకపోతే దేవుడా ఉండాలి అని చెప్పానని ఇక వచ్చినంత వాటికి పెడదాము వస్తారు అన్న ఉద్దేశంతో అయితే ముందుకైతే వెళ్తున్నాం. ఎందుకంటే పరిస్థితులు కూడా బాగలేదు, పనులు లేవు, మరి ఇది కూడా లేకపోతే చాలా కష్టం అయింది. అందుకని చెప్పాను అయితే
అంటే ఇది ఉంటుంది వంద వచ్చి వంద రూపాయలు తెని సరిపోతుంది నీకు.
ఇప్పుడు రోజు గడాలని కనీసం ఆ వందన ఉన్న పిండ్లు పట్టుకన్నా వేసుకోవాలి కదా. ఇప్పుడు ఎందుకంటే పనులు అన్ని కారు లేదు కట్టుకున్నాయండి, ఎందుకని చెప్పాను అయితే నేనే ఒక అడుగు ముందుకు వేసేసాను, ఏదైతే అది అయిందిలే అని చెప్పానని. టైం అయితే ఆరైపోతుందండి, తలారైపోతుంది. ఇప్పుడు పని చేసేసుకోవాలి గబగబా. రూపాయలు ఇచ్చాను కదా నేను.
ఎప్పుడు
ఇప్పుడు నిన్న అక్క రెండు బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చింది కదా, పది రూపాయలు ఉంటాయి అప్పుడు.
ఐదు రూపాయలు నాన్నే నాన్న సొక్కలు వేసుకో.
అట్లు పిండి పులిసిందండి, అట్లు పిండి సంగతి చెబుతున్నా పులిసిందని. ఏందో ఈ సౌండ్లో ఈ పొద్దున్నే వ్యవహారం తతంగం అంత తింటే ఒక రకమైన ఆనందం.
పదకొండు రూపాయలు కావాలి మరి నాకు.
కానీ
పదకొండు రూపాయలు
పదకొండు రూపాయలా?
ఏం పదకొండు రూపాయలు
పెన్సిల్ ఐదు కాదంట. ఆరు
ఆరు రూపాయలా?
ఐదు రూపాయలు పెన్సిల్ ఐదు అని అంట.
రూపాయి పెంచారా?
పో పోండి స్నానం చేయండి, స్నానం చేయండి. సిరి రా బయటికి రా.
ఐదు రూపాయలు
సితార్ గాడు గుడ్ మార్నింగ్.
కానీ నాకు ఇప్పుడు హాస్పిటల్ లేవుగా.
నీకేం చెప్పాను నేను? ఏం తెస్తానని చెప్పాను?
లోన్ కడతాను, లోన్
ఆ?
కొత్త బ్యాగ్, పలక, బాట్లు.
అవును మా బ్యాగ్ బాగుంది.
బ్యాగ్ బాగుంది.
బయట రా, బయట రా, ఇటు తిరుగు. తగ్గిందా వాపు ఏమన్నా నొప్పి కానీ కొంచెం తగ్గిందా?
కొద్దిగా.
ఇదిగోండి, ఇది మన సబ్స్క్రైబర్ అయితే అక్క హైదరాబాద్ నుంచి చెప్పారనమాట. బియ్యం అను బియ్యం నానబెట్టి బియ్యం బెల్లం వేసి పైకి బెల్లం అది జిగురు వచ్చింది కదా, అవి అయితే పెట్టమన్నారు అనమాట. అందుకని రాత్రి పెట్టాం. అది తడి స్నానం చేసేటప్పుడు తీసిపోయింది తడిసి. పోండి, స్నానం చేయండి, స్నానం చేయండి.
నాకైతే తగ్గింది.
అవునా?
కొద్ది కొద్ది దగ్గర.
పక్కన పడేసి మొత్తం లాక్కుంటుంది మళ్ళీ నీళ్ళు వెనక్కి. స్నానం చేసి నువ్వు కూడా ముగ్గురు చేసేయండి. స్నానం చేసి వచ్చి బ్యాగులు సర్దుకోండి, బుక్కులు
ఏమైంది?
పిండిలే.
ఆడుకుంటా, కడుక్కుంటాను.
సరేనా? స్నానం చేసి వచ్చి బుక్కులు సర్దుకోండి బ్యాగుల్లో. పోండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
పెడదామని చెప్పింది.
పేస్ట్లు వేసుకోండి. అట్లు పిండి రెడీ అయిపోయిందండి. ఇదిగో ఇడ్లీ కూడా ఉడుకుతుంది, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఆరున్నర అయితే అవుతుంది టైం దగ్గర దగ్గరగా. ఏడున్నరకైతే అయితే నేను బయలుదేరతా. ఏమైనా నేనే చేశానులేండి ఇదన్నీ. ఆవిడ only idli man, idli women.
ఏంది
వాడు
Ready అయ్యావు స్కూల్కి? ఏం రౌడీ మడిచినట్టు పైకి మడిచి ఏంది అమ్మాయి? అట్లా రెడీ అయ్యావు స్కూల్కి? అసలు ఏడు గంటలు కాకముందే రెడీ అయ్యారు స్కూల్కి ఈరోజు.
పెట్టుకుంటున్నా.
పెట్టుకో.
నలిగిపోయింది ముక్కులు,
వారే బుక్స్ అట్టా పెట్టుకుంటారా? అట్లా వేసాం కదా అక్కాయికి నీకు ఇద్దరికి ఇద్దరికి అట్లా వేసాం లేదా?
చినిగిపోయిన నలిగిపోయి
పిన్లు కొట్టాం లేదా?
చినిగిపోయిన నాన్న నలిగి.
పెట్టుకో. ఇందాక
నువ్వు చేకట్టిన కొనుక్కోచుకో బ్యాగు.
తెత్తనమ్మా.
ఈ ఈ బుక్ అయిపోయింది కానీ మాస్టర్ తీసుకోవాలి.
వస్తున్నా అమ్మమ్మ పిన్నేసి ఇచ్చి తెచ్చుకోపా.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో, నా టైం అయిపోతుంది.
దీన్ని చెప్పేది
జిప్పు వెనకమాల వస్తుంది.
మధ్యలో ఉంది.
ఫ్యాట్ పెట్టు కింద దాంట్లో.
తక్కువ
మాకు ఇంకా ఫ్యాట్ అంటే మమ్మల్ని సరిపోద్దమ్మా.
నీ ప్లేట్ ఏది? అన్నం తినే ప్లేటు
అక్కయ్య బ్యాగ్లో
అది తీసుకురాపో.
నేను గిన్నె.
ప్లేటు దీంట్లో టెక్స్ట్ బుక్లు, దీంట్లో నోట్స్లు.
మా మా కళ్యాణ వాళ్ళు
మా నోట్స్లు
తెచ్చుకోమంటున్నారు.
నువ్వేం గిన్నె తీసుకుని పొద్దున్నే?
ఈ నోట్స్లా
వాళ్ళ కళ్యాణ్ అంటే వాళ్ళు అంటే తీసుకొచ్చుకోమన్నారంట.
ఇదిగో దీంట్లో నోట్స్లు, దీంట్లో టెక్స్ట్ బుక్లు, దీంట్లో ప్యాడ్ ప్లేట్ మాత్రమే, సరేనా?
అమ్మాయి పిల్ల పడిపోయింది పడిపోయింది పడిపోయింది.
మన
ఏం
ఏం కాదు ఉంటే ఏమైద్ది ఏమన్నా ఇంకా బుక్స్
ఒక దాంట్లో పెన్సిల్.
ఈ పేపర్ అవసరం లేదా రేపు చదువుకునేటప్పుడు?
తెచ్చుకోమంటున్నారు.
ఆహా,
అవసరం లేదా? ఈ నోట్స్ ఎవరిదే?
సాయంత్రం తెస్తానా పెన్సిల్ బాక్స్ ఒకటి.
ఇది కూడా
కొంచెం లూజ్ చేయమా.
ఆ లూజులు మీ నాన్న అమ్మ మనకు కుదరదు.
ఆగు, నాకు తెలుసు.
అట్టగా చినుకుందంటే ఆగు.
అమ్మ ఈ నాలుగో తరగతికి పిల్లలు ఇన్ని పుస్తకాలు అయితే రేపు పదో తరగతి నుంచి ఎన్ని పుస్తకాలు మోయాల్సిరే.
పంపు కొడుతున్నావు ఏందిరా?
నిజంగా అదిగో అమ్మా, అదిగో తెల్లగా కనిపిస్తుంది చూడు లోన,
రా రా
ఏంది ఇది?
అదిగో
బియ్యం రసమే.
అదే అది ఏం చేసిద్ది?
ఇదిగో
ఎంత తిరుగు.
ఏదమ్మా ఇద్దరు
బాగుందా? నచ్చిందా?
పెన్సిల్ బ్యాగ్ అమ్మా.
నేనేం చేయట్లేదు.
కరెక్ట్.
దీంట్లో ప్యాడ్ ప్లేట్ మాత్రమే పెట్టుకో. దీంట్లో లాస్ట్ దాంట్లో దీంట్లో బుక్స్ పెట్టుకో.
దీంట్లో బుక్కులు, దీంట్లో నోట్సులు.
సెమిస్టర్ వన్ అయిపోయిందిగా, సెమిస్టర్ వన్ తీసేసి
నానా
అది వన్న
అమ్మా
నా ఇవన్నీ పెట్టుకున్నా బ్యాగ్.
నీకు కొనుక్కొస్తానమ్మా.
ఎక్కర్లేదా? చూసుకో, నీకు ఎక్కర్లేదు నోట్స్.
ఒరే ఈ నీయా ఝాన్సీ బుక్లు ఎవరి పలక నీకు కొనుక్కొస్తా నాకు బ్యాగ్. స్కూల్ అయిపోతుంది కదా ఝాన్సీ, ఎప్పుడైనా చిన్న కొట్టేస్తారు.
నేను మాత్రం జాగ్రత్త కొంచెం పెట్టుకుంటా, బ్యాగ్ లోపలే పెట్టుకుంటా.
తీసి అమ్మ ఫస్ట్ చూడు, ఈ రెండేనా
ఇగో నోట్స్లేమో ఈ పై దాంట్లో పెట్టుకో.
ఇది
అన్న? దేని పెట్టాను చేసావుగా.
కానీ పోరా, టైం అయిపోతుంది పో, టిఫిన్ చేసేద్దరు.
బుక్స్ ఏమో దీంట్లో, సరేనా?
నిన్న అట్టుకు రాలేదేంది?
బాపట్ల వెళ్ళా నైట్,
బాపట్లా నిన్న?
నైట్ మొన్న నైట్
నిన్న పొద్దున్నే ఉండవు కదా ఇక్కడ.
దాంట్లో పట్టవు.
పొద్దున్న పొద్దున అటు నుంచి అటు వెళ్ళి బడిగాడి దిగి బ్యాగ్ తీసుకొచ్చుకున్నాను సార్ అని బ్యాగ్ తీసుకొని వెళ్ళా.
అవునా, ఓకే. ఇచ్చిద్దాం ఇచ్చిద్దాం. ఎలాగైనా డీమార్ట్కి వెళ్ళి కానీ వెళ్ళగలిగితే బాటిల్ కొనుక్కొచ్చేవాడిని ఝాన్సీ వాళ్ళకి.
సెల్ఫీ స్టిక్ తెస్తానన్నావుగా.
సెల్ఫీ స్టిక్ డబ్బులు కానీ
ఇనుము బాట్లను
సరే
విజయవాడ వెళ్ళేటప్పుడు
ఇనుము బాట్లను ఇనుము జామీన్ చేసుకుని
ఇనపది కాదు అది, సిల్వర్ది.
కావాలి
నాకు ఏం లేవు కావాలి చెప్పనా?
సరే తెల్లగొట్టిద్దే బాట్లు, తెల్లగొట్టిద్దే బాట్లు.
గొలుసు జామింది.
అవి కొంచెం టైం పట్టింది, ఇప్పుడు కాదు. నేను తెస్తా
సరే ఏదో బాటిల్ కొడుకున్నాడు.
తెస్తా తెస్తా.
నాన్న మా ముగ్గురు బాటిల్ కొనుక్కురా, కచ్చేసి కూడా కొనుక్కురా.
కెచ్చీసులు ఎందుకు ఇప్పుడు నీకు?
నాకు కావాలి స్కెచ్లు, బుక్కుల్లో ఉన్నాయి.
సరే తగిలించుకో.
గిఫ్ట్లు
అత్తయ్య జిప్పులు పోయినాయి ఆ బ్యాగ్.
బాగుందా? Thanks చెప్పండి అక్క.
Thank you thanks అత్త.